పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. ఆహా ఏమి రుచి, తినరా మైమర్చి. ఫుడ్ అండ్ బెవరేజెస్ వ్యాపారంలో పైపైకి. విశాఖలో కోలుకుంటున్న రెస్టారెంట్లు, హోటళ్లు, కొత్త రుచుల కోసం విశాఖవాసులు. ఆహా ఏమి రుచి అంటూ విశాఖవాసులు క్రేజీ టేస్ట్ల వైపు అడుగులు వేస్తున్నారు. సాంప్రదాయ వంటకాల నుంచి ఇటాలియన్ వరకు, సౌత్ ఇండియన్ నుంచి చైనీస్ వరకు డిష్ ఏదైనా దిల్ ఖుషిగా ఎంజాయ్ చేస్తూ రుచి చూస్తున్నారు. అందుకే విశాఖలో ఫుడ్ అండ్ బేవరేజెస్ వ్యాపారం 3 బిర్యానీలు, 6 స్టార్టర్లుగా వెలిగిపోతుంది. కోవిడ్ నుంచి కోలుకున్నప్పటికీ గత 2 ఏళ్ల వరకు స్తబ్దుగానే ఉన్న ఫుడ్ బిజినెస్ ఇప్పుడు ఒక్కసారిగా క్రమంగా దూసుకుపోతుంది. వైజాగ్ ప్రజలకు కొత్త రుచుల్ని అందించేందుకు అనేక రెస్టారెంట్లు కూడా నగరం వైపు క్యూ కడుతున్నాయి. ఒకప్పుడు ఏదైనా కొత్త డిష్ తయారు చేయాలంటే కాస్త శ్రమించేవారు. కానీ ఇప్పుడు ట్రెండ్ మారింది. పర్యాటక స్వర్గధామంగా బాసిల్లుతున్న నగరంలో రోజుకో రెస్టారెంట్ పుట్టుకొస్తుంది. దేశ విదేశాల ఫుడ్ మెన్ అంతా నగరం నలుమూలలా గుమగుమల్ని వ్యాపింపచేస్తున్నాయి. వైజాగ్లో ఫుడ్ లవర్స్కు కావలసిన విధంగా రెస్టారెంట్లో సౌత్ ఇండియన్, నార్త్ ఇండియన్ డిషెస్తో పాటు Chinese, Italian, Mexico, French, Afghan ఇలా భిన్నమైన టేస్టులు నగర ప్రజల నోరూరిస్తున్నాయి. ఒకప్పుడు రెస్టారెంట్కు ఫ్యామిలీలో వీకెండ్స్లో వెళ్ళేవారు. కానీ ఇప్పుడు వారంలో 4-5 రోజులు హోటల్ని రుచులు ఎంజాయ్ చేస్తున్నారు. నగరంలో food and beverages restaurants, hotels క్రమంగా పెరుగుతున్నాయి. కోవిడ్ సమయంలో చిన్న చిన్న రెస్టారెంట్లు మూతపడ్డాయి. కస్టమర్లు లేక వెలవెలబోయిన హోటల్ రంగం కష్టాల్లో కూరుకుపోయాయి. కోవిడ్ పరిస్థితులు మెరుగుపడిన తర్వాత క్రమంగా ఒక్కో రెస్టారెంట్ తెరుచుకుంటూ కస్టమర్లను ఆకట్టుకునేందుకు విభిన్న ప్రయత్నాలు చేస్తూ ఇప్పుడు నిలదొక్కున్నాయి. వ్యాపారం పెరిగినప్పటికీ కోవిడ్ ముందు ఉన్నన్ని ఫుడ్ అండ్ బేవరేజెస్ F&B వ్యాపారం పెరిగినా రెస్టారెంట్ల సంఖ్య మాత్రం ఇంకా ఆ స్థాయికి చేరుకోలేదు. కోవిడ్ సమయంలో పోలిస్తే ఇప్పటి వరకు 500 వరకు F&B units, restaurants ఇంకా తక్కువగానే ఉన్నాయన్నది the Indian watch సంస్థ నివేదికలో వెల్లడించింది. అయితే సేల్స్ మాత్రం గణనీయంగా పెరిగాయి. కోవిడ్ సమయంలో పోలిస్తే 2000 కోట్లకు పైగా వ్యాపారాలు పెరగడం విశేషం. నగరంలో ఎక్కడైనా కొత్త రెస్టారెంట్లు, హోటళ్లు ప్రారంభమైతే చాలు, అక్కడ ఫుడ్ ఎలా ఉంది, టేస్ట్లో బెస్ట్గా ఉంటుందా, ఏ ఏ వెరైటీస్ ఆఫర్ చేస్తున్నారు, అలాంటి వాటిపై వైజాగ్ ఫుడ్డీస్లో ఎక్కువగా క్యూరియాసిటీ కనిపిస్తుంది. కొత్త రుచుల్ని ఆస్వాదించేందుకు సిటిజన్స్ ఆసక్తి చూపుతున్నారు. చెవులూరించే ఇటాలియన్ వంటకాలు, నోరూరించే మెక్సికన్ రుచులు, హాయిగా టేస్ట్ను అందించే థాయ్ స్పెషల్స్, అదిరిపోయే అరేబియన్, హాట్ హాట్ ఆఫ్ఘాన్ టేస్టులు ఎక్కడ దొరుకుతాయని సెర్చ్ చేస్తున్నారు. నోరూరించే ఏ టేస్టీ ఫుడ్ అయినా ఫుడ్డీస్ ట్రై చేసేస్తున్నారు. నగర ప్రజల అభిరుచుల మేరకు కొత్త వెరైటీలను ఫుడ్డీలకు అందించడం తమ మొదటి విజయమంటూ పలు రెస్టారెంట్లు ఆకట్టుకున్నాయి. ఏ దేశంలో ఏ కొత్త డిష్ వచ్చినా వైజాగ్ ఫుడ్ ప్రియులకు పరిచయం చేసేందుకు పోటీ పడుతుండటంతో త్వరలోనే ఈ వ్యాపారం మరింత వృద్ధి చెందుతుందని భావిస్తున్నారు. నగరంలో ఫుడ్ అండ్ బెవరేజెస్ రెస్టారెంట్లు సంవత్సర యూనిట్స్ వ్యాపారం 2019-2020 యూనిట్స్ 4,529, వ్యాపారం 5,661 కోట్లతో. 2020-2021 యూనిట్స్ 4,750, 3,150 కోట్లలో సంపాదిస్తున్నారు. 2021-2022 యూనిట్స్ 3,987 ఉండగా వ్యాపారము కోట్లలో 3,588. 2022-23లో 4,250 యూనిట్స్ ఉండగా కోట్లలో 5,104 వచ్చాయి. 2023-24 4,430 యూనిట్స్ ఉండగా 5,300 కోట్లు వచ్చాయి. 2024-2025 5,100 యూనిట్లు పెంచగా 6,000 రూపాయల కోట్ల బిజినెస్ జరిగింది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.